కేశవ కీర్తనం మనం అందరం చేయాలి. ఒక్కరి పాడటం కాకుండా చక్కగా మనం కాసేపు కీర్తన చేద్దాం, అమ్మవారు స్వామివారు ఆనందించేలా. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. జై లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై జై జై. జై లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై జై జై. జై బదరీ నారాయణ, జై బదరీ నారాయణ, జై బదరీ నారాయణ, జై జై జై. జై బదరీ నారాయణ, జై బదరీ నారాయణ, జై బదరీ నారాయణ, జై జై జై.
చెప్పండి. ఓం శ్రీ భూదేవ్యై నమః. ఓం శ్రీ నీలాదేవ్యై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు. ఉల్లాసవల్ల విధపాలిత సప్తలోకే శ్రీరంగ శ్రీరంగనాథ మహిషీం ఆశ్రయామః. గోదారంగనాథ భగవానికి. వరుడు వధువుకు కట్టిన మంగళసూత్రం. ఇప్పుడు గోదాదేవికి వరుడైనటువంటి రంగనాథుడు ఎన్ని కోట్ల ఆభరణాలు ధరించినా అరగ్రాం మంగళ మాంగళ్యం కావాలని కోరుకుంటారు. అటువంటి మాంగళ్యం ఈ రోజున అమ్మ గోదాదేవికి రంగనాథుడు ధరింపజేస్తున్నాడు. ఒకసారిగా అందరూ కనులారా సేవించి తరించండి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే భక్తానవ మంగళం మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే భక్తానవ మంగళం కురు. మాంగళ్యధారణ ముహూర్తస్తు. మమ సమృద్ధవా యశస్సంసేదాన్మయీ పశవో గోదారంగనాథ భగవానికి గోవింద.
గోదారంగనాథులు కూడా క్షేమంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలని మేము తలంబ్రాలు పోసుకుంటున్నాం అంటున్నాడు గోదారంగనాథుడు. ఇక రెండవసారి పోసుకున్నప్పుడు పశవోమి చెప్పండి, పశవోమి కామ సమృద్ధ్యత. పశు సంపద బాగా ఉండాలి, పాడి పంటలు బాగా సమృద్ధిగా ఇవ్వాలి అంటూ రెండవసారి పోసుకుంటున్నాడు స్వామి. మూడవది యజ్ఞోమి కామ సమృద్ధ్యత. యజ్ఞయాగాదులు బాగా జరగాలి, లోకమంతా క్షేమంగా ఉండాలంటూ మూడవసారి పోసుకుంటున్నాడు గోదారంగనాథుడు. ఇక నాలుగవది శ్రేయోమి కామ సమృద్ధ్యత. శ్రీయంగా శ్రీ కావాలి మనందరికీ. శ్రీ అంటే ధనం, ధనం కావాలి, డబ్బులు కావాలి. అందుకోసమని స్వామి మన కోసమని లక్ష్మిని కూడా వస్త్రాభరణాధికం దర్శమర్య.